ఫ్రెండ్స్, ఒకసారి మీకు ఈ వీడియో చూస్తే ఏమనిపిస్తుంది చెప్పండి, కామెంట్ చేయండి. చూడండి, శాంపిల్స్ పెట్టి ఉన్నారు, శుక్రవారం కదా, అయినా కొనుగోలు చేయడానికి ఎవరు పెద్దగా రావట్లేదు. ఏదైనా కానీ ఇవాళ శుక్రవారం అయ్యేసరికి ఇవాళ డేటు అక్టోబర్ నెల 24వ తారీఖు 2025 అనగా శుక్రవారం అండి. మనం ఇచ్చాడు అయినా కొనుగోలు జరుగుతున్నాయి. డీలక్స్లు బెస్ట్లు జరుగుతున్నాయండి. మీడియాలు మీడియం బెస్ట్లు కొనుగోలు జరగట్లా. ఓ పక్క దిగుమతులు బాగానే వస్తున్నాయి, బయట ఏసీల నుంచి కూడాను శాంపిల్స్ పెడుతున్నారు. అలాగే వర్షం పడుతుంది ఓ పక్కన. ప్రెజెంట్ తెల్లవారులు పడింది, తెల్లవారు ఇంకా పడవలేదండి. ఇలాగ ఉదయం పూట అక్కడ వర్షం పడకనే ఎండ ఎక్కితే యార్డులో బేరాలు బాగుంటాయి. ఏదైనా మిర్చి వాటి వివరాల కోసం, ఫుల్ వివరాల కోసం యూట్యూబ్లో పెద్ద వీడియో అప్లోడ్ చేస్తాను, చూసి తెలుసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily live updates మన ఛానల్, లేదా సూరిబాబు పేడ్డ అని కొట్టినా వచ్చింది యూట్యూబ్లో అండి. మన మార్కెట్ గురించి ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్లో పరిస్థితులు ఏంది అనేదంతా మీకు పూర్తి వివరాలు పెద్ద వీడియోలో అప్లోడ్ చేస్తాను. కాబట్టి లైక్ చేయండి, వీలైతే నచ్చితే సపోర్ట్ కూడా చేసి కామెంట్ చేయండి. Okay, thank you friends.